గారు ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ పెట్టారనమాట. ఆ రీల్ కింద ఒక ట్యాగ్ చేశారు. అదేంటో మీరు చదివితే నిజంగా అసలు ఈమె ఇంత మంచివారా అని అనిపిస్తుంది. ఇన్ని రోజులు అంత బాధను అనుభవించి ఎక్కడ చూపించలేదు, ఏ వీడియోలో చూపించలేదు. బట్ తన లైఫ్ ఏదో బతుకుతుంది, ఏదో కొత్త లైఫ్ స్టార్ట్ చేసింది. బట్ రాజ్ అలా మాట్లాడేసరికల్లా చాలామంది ఈమెకి ఈయన చెప్పే వీడియోస్ సో ఇవన్నీ ఫార్వర్డ్ చేశారంట. సో అయినా ఈమె మాట్లాడలేదు. ఒక రీల్ పెట్టారు నిన్న, బట్ దానికి కూడా చాలా కరెక్ట్గా మాట్లాడారు. అలాంటి మనిషి ఇవాళ ఒక రీల్ పెట్టడం ఏంటి, దాని కింద ఇవన్నీ ట్యాగ్ చేయడం ఏంటి? సో నేను కూడా రెండు సంవత్సరాలు అంతే బాధపడ్డాను. నేను ఎవరిని ఒక మాట అనలేదు, ఎవరి వల్ల బాధపడ్డాను నాకు తెలుసు, నేను చేసిన మిస్టేక్ ఏంటో నాకు తెలుసు. బట్ అయినా నేను నా ఈ ఫోర్ మంత్స్ మా ఫ్యామిలీ ఇంకా బాధపడ్డారు కదా, ఏదో నా లైఫ్ నేను కొత్తగా స్టార్ట్ చేశాను, బట్ ఇవన్నీ గుర్తు చేస్తున్నారు, గుర్తు చేసిన వాళ్ళకి ఈ వీడియో అని చెప్పారు. బట్ రాజుకే కరెక్ట్ పాయింట్ ఆఫ్ వీడియో అనమాట. నువ్వు ఈ వీడియో పెట్టకుండా నీ యూట్యూబ్ ఛానల్ నువ్వు మంచిగా స్టార్ట్ చేస్తుంటే అయిపోయేదేమో. బట్ నువ్వు నీ బ్రేకప్ గురించి, సో మీరిద్దరు డివోర్స్ చేసుకున్న దాన్ని బట్టి, సో నీ రెండు సంవత్సరాలు ఫ్యామిలీని ఒక మాట అడగాల్సింది, సో ఒక డిస్కషన్ చేయాల్సింది, నేను చేయలేదు, ఏదో నా నా సొంతంగా నేను వెళ్ళిపోయాను, ఇప్పుడు నేను నరకం అనిపిస్తున్నాను, ఇవన్నీ చెప్పడం వలన ఆ మనిషి అంతగా బాధపడ్డారు. బట్ అక్కడ కూడా పాయింట్ ఆఫ్ చేయలేదని అంత చెప్పారు. బట్ ఇప్పుడు ఎందుకు హర్ట్ అయ్యారు, ఇంకా నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నా, ఏం క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారు అనేది ఇప్పుడు అంకిత గారు దానివల్లనే ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నారు. దానికి సంబంధించిన ఒక స్క్రీన్ షాట్ అనేది నేను యాడ్ చేస్తాను, వెళ్ళి చెక్ చేయండి. అండ్ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. సో వాళ్ళిద్దరి మీద నేను ఏమైనా కరెక్ట్గానే మాట్లాడాను, ఒక్క మాట కూడా పొల్లు తప్పు మాట్లాడలేదు. బట్ చూసిన దాన్ని బట్టి చూస్తే అంకిత గారు చెప్పాలనుకుంటే ఎప్పుడు చెప్పేసేవాళ్ళు కదా ఇవన్నీ. బట్ ఇప్పుడు చెప్పాల్సిన, ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేశారు కాబట్టి ఎలాగో వాళ్ళ ఫ్రేమ్ రావడానికి ఇప్పుడు వాళ్ళ జరిగిన రెండు సంవత్సరాలు అది చెప్ప చెప్తున్నారా, లేకపోతే ఇంకేమైనా చెప్పుదాం అనుకుంటున్నారా అనేది ఇక్కడ పాయింట్ అనమాట.